అవో అక్క, తట్ట పట్టుకొని ఎటు పోతారు?
మేమారా గాడెన్నో లగ్గమైతుందట, బొక్కలు ఏరకనని పోతాన్నాం.
ఏంటిది బొక్కలు ఏరుకున్నది అందుకు పోతారా? రేపు మా అక్కది పెళ్ళి ఉంది, అడు కూడా వస్తారా? బొక్కలు ఏరుకున్నారు.
ఏంద్ర పోరా, ఎట్లా కనబడతానం నీకు?
ఎట్లా అనిపిస్తారా? మీరే కదా బొక్కలు ఏరుకున్నది అందుకు పోతారన్నారు, మీరు కూడా అంతే బొక్కలు ఏరుకున్న లెక్కనే అనిపిస్తారు.
ఓ పోడా, మేము బొక్కలు ఏరుకునేటోళ్ళం కాదు.
ఓహో, మరి గట్టర్లు ఎత్త పోస్టర్లా?
ఓ పోడా, ఇదని గోసనే ఉన్నదిరా, మేము గట్టెలు ఎత్తిపోయా పోతలేనురా.
ఇంకేటు పోతారబ్బా? మీరు తట్టలు పట్టుకొని కరువు పనికి పోతారు కదా.
ఓరి పిసోడా, తట్టలు పట్టుకొని కరువు పని కోతలేన్రా పెండ.
ఓ పిసదోన చెప్పకే, సుమన్ గాడి ఇలా అన్ననే వాళ్ళగాడికి పెండకోతాను అని తెలిసిందనుకో సుమన్ గానికి చెప్తాడు.
మేమారా అలుకు వెళ్దామంటే పెండ దొరుకుతలేదు, గా బర్ల మంద కడుకొని తెచ్చుకుందామని పోతాన్నాం.
ఇంకా బర్రె మంది కాడికి ఎందుకక్క? మా కాడ ఫుల్ బర్రెలు ఉన్నాయి, ఆడ బొచ్చడి పెండు ఉంది, దారాడికి.
ఆ సంక్రాంతి అప్పుడు పెండి ఇవ్వంటేనే మీ అన్న పీసినర్తనం చేసి పెండామిండి, ఇప్పుడు ఇస్తాడా?
ఏ గట్ల కాదక్క, సంక్రాంతి అప్పుడు పెండెత్తుకపోతే నేను అనుకొని నన్ను కొట్టిండు. ఇప్పుడు ఆనికి నాకు సంబంధం లేదు. ఎంత అంటే అంత ఇత్తపా, బర్రె అమ్ముకోవాలి. ఎంత పెండ అంత అంత తెచ్చుకునే దారక్క, నేను మీకు సపోర్టే.
అరే సపోటాని ఆడికి పోయినాక మీ అన్నకి పిరికియవుగా.
ఏం ఇరికి అక్క, బల్లకాడ పెండలేక మా అన్న బర్రె అమ్ముకోవాలి.